నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నా ప్రాణ సమానులైనటువంటి జుక్కల్ నియోజకవర్గ కార్యకర్తలు, అదేవిధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా మరియు ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం చేస్తా ఉన్నా. మిత్రులారా, ఈరోజు మనలో ఉత్తేజాన్ని మరియు సామాజిక స్పృహనే కాకుండా సామాజిక స్పృహతో పాటు సోషల్ జస్టిస్, సామాజిక సమానతను అనేటటువంటి అంశాన్ని మనకందరికీ ఆకళింపు చేయించడానికి ఈ కార్యక్రమాన్ని ఆవిష్కరించినటువంటి పెద్దలు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా ఏఐసిసి మన సెక్రటరీ శ్రీమతి మీనాక్షి నటరాజన్ గారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అయితే మిత్రులారా, సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ అనేటటువంటి కాన్సెప్ట్ని ఎన్నో సంవత్సరాలుగా తరతరాలుగా వెనుకబడిన వర్గాలు పొందుతున్నటువంటి సామాజిక అసమానతను ప్రజల్లోకి తీసుకొచ్చి తన పాదయాత్రలో రాహుల్ గాంధీ గారు ఈ సోషల్ జస్టిస్ అనేటటువంటి అంశాన్ని ప్రజల దృష్టికి తీసుకురావడం కాకుండా ప్రపంచంలో దానికి ఒక అవగాహన తీసుకురావడం జరిగింది. దేశంలోనే తొలిసారిగా తెలంగాణ ప్రభుత్వం ఈ వెనుకబడిన తరగతులు, తర్వాత బడుగు వర్గాలు, మహిళలు మరియు మైనారిటీలను ముందుకు నడపాలని చెప్పేసి సదుద్దేశంతో కుల గణన కార్యక్రమాన్ని ఆవిష్కరించడం జరిగింది. మన పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వము, నిరంతర పరిశ్రమ, ఆయన కృషి ప్రోద్బలం వల్ల నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటటువంటి అంశాన్ని భారతదేశానికే ముందు నడిపిస్తున్నటువంటి ఈ తెలంగాణ ప్రభుత్వం వల్ల బీసీల యొక్క జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మనం అందరము ఈ ఈ కార్యక్రమానికి ముందుకు వచ్చినాం. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని బీసీల పట్ల మాకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మనకందరికీ ఉన్నటువంటి చిత్తశుద్ధిని బయట పెట్టడానికి నిదర్శనంగా ఈ కార్యక్రమం ముందుకు రావడమే కాకుండా ఐదు, ఆరు, ఏడు తేదీల్లో ఢిల్లీలో కూడా ఒక గొప్ప పెద్ద పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని ప్రతిపాదించడము జరిగింది. దీని దీనివల్ల తెలంగాణ ప్రభుత్వానికి పేదల పట్ల ఉన్నటువంటి అవగాహనే కాకుండా పేదల పట్ల మనకు ఉన్నటువంటి చిత్తశుద్ధిని ఇది ప్రదర్శిస్తుంది. మిత్రులారా, ఈరోజు ఆరు గ్యారంటీలతో పాటుగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలతో ముందుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజలకు, బడుగు వర్గాలకు మేము తోడుగా ఉన్నాం, తోడుగా ఉంటాం. ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజల్ని కలిసి ప్రజలతో వాళ్ళ సమస్యలను, వాళ్ళ జీవితాల్లో ఉన్నటువంటి బాగోగులను తెలుసుకోవడానికి మేము ఉన్నామని చెప్పేసి ఈ పాదయాత్ర కార్యక్రమం కూడా ఈరోజు చేయడం జరిగింది. అయితే మరి తెలంగాణ అభివృద్ధిలో భాగంగా జుక్కల్ నియోజకవర్గం విషయానికి వచ్చేసేస్తే, జుక్కల్ నియోజకవర్గం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సంసిద్ధంగా ఉంది. గత దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకోనటువంటి జుక్కల్ నియోజకవర్గం ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తా ఉంది అభివృద్ధి దిశగా. ఈరోజు మీ ముందు ఇంతకు ముందే సౌజన్య అనే ఒక బడుగు బలహీన దళిత కుటుంబానికి చెందినటువంటి సహోదరిమణి ఈరోజు ఏఎంసీ చైర్మన్ గా అక్కడ జుక్కల్ నియోజకవర్గంలోని మద్నూరులో నియమించబడడం సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ కి నిదర్శనం అని చెప్పేసి నేను తెలియజేయడానికి ఎంతో గర్వపడుతున్నా. అయితే మిత్రులారా, సామాజిక న్యాయంతో పాటు రాజకీయ చైతన్యం అభివృద్ధి దిశగా జుక్కల్ నియోజకవర్గం పరిగెడుతూ ఉన్నది. గతంలో స్థానిక సంస్థల్లో చూసినట్ట చూసినట్టయితే గత ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై ఏడు పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. కానీ ఈసారి దానికి రెండింతలు యాభైకి పైగా పంచాయతీ పంచాయతీలు ఏకగ్రీవంగా మేము ఎన్నుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. స్థానికంగా రాజకీయపరమైన మరియు సామాజిక పరమైనటువంటి అభివృద్ధి పథంలో నడు ముందుకెళ్తున్నటువంటి జుక్కల్ నియోజకవర్గం కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వానికి, మన బీసీ నాయకుడైనటువంటి మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఎంతగానో రుణపడి ఉంది. మిత్రులారా, ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం ద్వారా మనమంతా స్ఫూర్తిని పొంది మన ప్రభుత్వం పేదలకు చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని మనము అట్టడుగు వర్గానికి చెందేలాగా ప్రయత్నం చేయడమే కాకుండా అందరికీ తెలియజేసే విధంగా మనం ముందుకు సాగాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.